పిఠాపురం నియోజకవర్గం నాలుగో వార్డులో పిఠాపురంలో ఈ రోజున శెట్టిబలిజ సంఘం తరపున నాలుగో వార్డులో కౌన్సిలర్ అయినటువంటి వైస్ చైర్మన్ అయినటువంటి మన బుజ్జి సహకారంతో వీళ్ళందరూ కలిపి పైడితల్లి అమ్మవారి గుడి నిర్మించుకోవడం చాలా అద్భుతంగా ఆ అమ్మవారిని ఇక్కడ నెలకొల్పడం అనేది పిఠాపురం ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా భక్తులు ఎవరైనా సరే ఇక్కడికి అందుబాటులోకి ఉండేలాగా ఈ గుడిని అత్యంత వైభవంగా తీర్చిదిద్దడమే కాకుండా ఈ రోజున ఆ గుడిని పునఃప్రతిష్ఠ చేసే కార్యక్రమానికి మేము కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఆలయ కమిటీ సభ్యులకి, మన బుజ్జి గారికి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.